సిద్ధార్థ్ లూథ్రా అతిపెద్ద న్యాయవాది. ఈయన దగ్గర కేసు వెళ్ళింది అంటే ఈయన ఎంత ఫీజు తీసుకుంటారు, ఎలాంటి కేసులు ఈయన దగ్గరికి వెళ్తాయి, ఇప్పుడు Chandrababu నాయుడు గారి కేసో లేదంటే నారా Lokesh ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళ కేసులు వాదించడానికి ఈయన ఎక్కడి నుంచో ప్రత్యేకంగా ప్రత్యేక విమానంలో మరి ఆయన వచ్చి కేసు వాదించి వెళ్తారు. ఇప్పుడు ఇదే ఈయన మీద దాదాపుగా ఈయన ఎంత ఫీజు తీసుకుంటారో తెలుసా అనే దానికి సంబంధించి ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. వైఎస్ఆర్సీపీ నేతల మీద నమోదైన 4 కేసుల్లో వాదించడానికి భారీగా పెద్ద మొత్తంలో సిద్ధార్థ లూథ్రా ఫీజు తీసుకున్నారు అనేది, దీనికి సంబంధించి అంట 2.86 కోట్ల రూపాయలు చెల్లించిందంట Chandrababu ప్రభుత్వం. టీడీపీ కార్యాలయం మీద దాడి చేసిన కేసులో 1.25 కోట్లు, Chandrababu ఇంటి వద్ద ఘర్షణ కేసులో 60 లక్షలు, రఘురామకృష్ణరాజు కేసులో 65 లక్షలు, గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడి కేసులో 10 లక్షలు, వీటికి అదనంగా లూథ్రా క్లర్క్ కూడా 26 లక్షల రూపాయలు చెల్లించారట. ఇప్పుడు మొత్తం అంటే ప్రస్తుతం దేశంలో భారీగా ఫీజు తీసుకునే న్యాయవాదుల్లో సిద్ధార్థ లూథ్రా ఒకరు. అది కూడా ఈయన అన్నీ కూడా రాజ్యాంగబద్ధమైన కేసులు, వీటినే ఈయన టేకప్ చేస్తారు ప్రధానంగా, అంటే ముఖ్యమంత్రుల కేసులు, మాజీ ముఖ్యమంత్రుల కేసులు వీటిలో. అయితే ఇందులో ప్రధానంగా ఈయన టీడీపీకి అనుకూలంగా కూడా ఎక్కువ ఈయన వాదిస్తారు అనేది ప్రధానంగా ఇక్కడ సాక్షి రాసుకొచ్చింది. ఇక్కడ అంటే ఓకే, ఇందాక నేను చెప్పినట్టు లెక్కలతో పాటు తాడేపల్లి కరకట్ట వద్ద ఉన్న Chandrababu నివాసం వద్ద జరిగిన ఘర్షణకు సంబంధించి నమోదైన కేసుల్లో వాదనలు వినిపించినందుకంట సిద్ధార్థ లూథ్రాకి 60 లక్షలు ఇచ్చారట. అలాగే రఘురామకృష్ణరాజు కేసులో ఆయన చేశారన్న ఆరోపణలపై నమోదైన కేసులు వాదించడానికి లూథ్రాకి 65 లక్షలు చెల్లించారట. ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటి వరకు సిద్ధార్థ లూథ్రాకి టీడీపీ ప్రభుత్వం తరపున వెళ్లిన ఫీజు 2.86 కోట్లు. ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ ఉత్తర్వులు కూడా ఇచ్చారట. నామమాత్రంగా వాదాలు వినిపించి వాయిదాలు కోరిన కేసుల్లోనూ ఆయనకు లక్షల్లో ఫీజులు చెల్లించడం విశేషం. లూథ్రా క్లర్క్ సంపాదించిన 26 లక్షలను ఇంత తక్కువ సమయంలో సంపాదించడం హైకోర్టులో 90% మంది న్యాయవాదులకు దుర్భరమైన పని. వైఎస్ఆర్సీపీకి చెందిన కీలక నాయకులపై నమోదైన ప్రతి కేసులోనూ ఇటు పోలీసులు అలాగే సిఐడి, ఏసీబీ తరపున కూడా లూథ్రా వచ్చి వాదించడం అనేది పరిపాటిగా మారింది. అంటే ఇక టీడీపీకి అనుకూలంగా వాదించాలి అంటే ప్రభుత్వం తరపున ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంకా సిద్ధార్థ లూథ్రా, అది ఏ కేసు అయినా, ఏసీబీ కేసు అయినా, సిఐడి కేసు అయినా, ఏదైనా సరే లూథ్రా అనేది కామన్గా మారిపోయిందట. కాకపోతే ఆయన ఎంత భారీగా ఫీజు తీసుకుంటారు అనేది ఇక్కడ చర్చ.